నమస్తే, welcome to Popcorn T V. Telugu ఇండస్ట్రీలో కానీ ఏ సినిమా ఇండస్ట్రీలో అయినా కానీ అవార్డుల ఫంక్షన్ అనేది చాలా గొప్పగా ఉంటుంది. కానీ తమిళనాడులో గత కొంతకాలంగా అవార్డుల ఫంక్షన్ అనేది జరగలేదు. కానీ ఇప్పుడు అవార్డుల ఫంక్షన్ జరుపుతుందన్న వార్త వినపడుతూ ఉంది. అది ఎప్పుడు ఏంటి అన్నది మన సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, గత కొద్ది సంవత్సరాలుగా తమిళనాడులో అవార్డుల ఫంక్షన్ అనేది జరగలేదు, సినిమా అవార్డులు. సో ఇప్పుడు సినిమా అవార్డులది డేట్ కూడా ఖరారైపోయింది. సో ఏ ఏ సినిమాలకు అవార్డులు వస్తున్నాయి అన్నది కూడా చెప్తున్నారు అనేసి వినపడుతుంది. మరి ఏ ఏ సినిమాలకు వస్తున్నాయి, ఏ ఏ హీరోలకు వస్తున్నాయి సార్?
అంటే తమిళనాడులో, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా, ఏపీలో కూడా నంది అవార్డులు ఎప్పుడో ఇచ్చేసారు, అది ఆగిపోయినాయి కొంతకాలంగా ఇవ్వట్లా. తెలంగాణ గవర్నమెంట్ మొన్న గద్దర్ అవార్డు, రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత గద్దర్ పేరుతో అవార్డు ప్రకటించేసి మన తెలంగాణ గవర్నమెంట్ కూడా ఇచ్చింది. అట్లాంటి అవార్డే మన నంది అవార్డు ఒకప్పుడు ఎలా ఉండేదో తమిళనాడులో కూడా తమిళనాడు గవర్నమెంట్ ఈ అవార్డులు ప్రకటిస్తూ ఉంటుంది. గత కొంతకాలంగా ఇవ్వట్లా. దాదాపు ఇప్పుడు ఏంటంటే ఇవాళ లేటెస్ట్గా ఏంటంటే రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఈ అవార్డు ప్రకటించారు.
ఓకే, అంటే ఆ టైం పీరియడ్లో ఏ ఏ
ఏ ఏ సినిమాలకి వచ్చినాయి ఏంటి అనే దాని మీద వాళ్ళు ప్రకటించారు. పైగా వీటిని ఫిబ్రవరి పదమూడు తారీఖుని వీళ్ళు ప్రదానం చేయబోతున్నారు స్టాలిన్ గవర్నమెంట్. అది విషయం.
ఓకే, అంటే ఇప్పుడు ఇది ఎలా చూడాలంటారు సార్? ఇప్పుడు jananayagan సినిమాకి అడ్డు తగులుతుంది అనేసి ఒక స్టాలిన్ మీద ఒక ఆరోపణ ఉంది. సో ఇప్పుడు ఈ అవార్డుల ఫంక్షన్ మొదలు పెట్టేసి, సో నాకు సినిమా వాళ్ళకి ఎలాంటి ప్రా విభేదాలు లేవు కాబట్టి సో నేను ఈ సినిమా అవార్డుల ఫంక్షన్ చేస్తున్నాను అనేది ఒకటి నిరూపించుకోవడానికి అంటారా?
మీకే ఈ డౌట్ వచ్చిందంటే అదే ఇప్పుడు మీకే ఈ డౌట్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా అదేదో ఉంది. ఎందుకంటే విజయ్ ఏమో సినిమా నటుడు, విజయ్ హీరో, అతను రాజకీయ పార్టీ పెట్ పెట్టాడు, జనంలోకి వెళ్తున్నాడు, రేపు ఎన్నికలు రాబోతున్నాయి. సినిమా వాళ్ళని ఏదో ఒక కూల్ చేసుకుంటే తప్ప సినిమా వాళ్ళ సపోర్ట్ మనకు ఉండదనేది ఇప్పుడు జననాయకుని ఇబ్బంది పెట్టారని విమర్శించి బయటపడాలన్నా కానీ కొంత ఇది చేయాలి.
అంటే ఇండైరెక్ట్లీ నేను లేను, నాకు ఎలాంటి సంబంధం లేదన్నట్టుగా చెప్పకనే చెప్తున్నట్టుందిగా.
చెప్పకనే చెప్తున్నట్టుగానే ఉంటుంది. సినిమా వాళ్ళని మచ్చిక చేస్తున్న ప్రయత్నాలు కూడా కావచ్చు. మరి ఎప్పుడు అప్పటి నుంచి ఇవ్వని అవార్డులు ఇప్పుడే ఎందుకు ఇస్తున్నారు?
ఆబ్వియస్లీ ఎవరికైనా వస్తుంది కదా సార్, ఆ ప్లేస్లో నాకే కాదు అక్కడ ఉన్న ప్రజలకు కూడా, తెలుగు తమిళకు కూడా అదే డౌట్ వస్తుంది.
అదే డౌట్ వస్తుంది. ఇప్పుడు మన మనకు కూడా ఎప్పటి నుంచో ఇవ్వట్లేదు అవార్డులు, ఆపేశారు. సినిమా వాళ్ళకి ఏంటంటే అవార్డులు ఇస్తే కొంత ప్రోత్సాహం మనకి.
ఓకే,
ఏంటంటే వాళ్ళు యాక్ట్ చేసాం, బాగా యాక్ట్ చేసాం, పేరు వచ్చింది. ఈ యొక్క అవార్డు ఒక నంది ఉంటే ఒక మంచి అబ్బా నాకు నంది అవార్డు వచ్చిందని చెప్పుకునేవాళ్ళు. ఇదివరకు నాకు ఇన్ని నందులు ఉండి, మా ఇంట్లో పది నందులు ఉండి అని చెప్పుకునేవాళ్ళు. ఎన్టీ రామారావు గారు బాగా నిర్వహించేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు నంది అవార్డులని సినిమాలకి ఇచ్చారు, నాటకాలకి ఇచ్చారు, టీవీ సీరియల్స్ కూడా ఇచ్చారు.
అంటే ఇది ఒకటి బూస్టప్ లాగా
అంటే టానిక్ లాంటిది ఒక అవార్డు అనేది, పురస్కారం అనేది, ప్రభుత్వ అవార్డు అనేది ఒక టానిక్ లాంటిది. అవార్డులు వచ్చిన తర్వాత విమర్శలు వస్తూ ఉంటే అది కామన్గా జరిగేది. ఇప్పుడేమో మరి ఎందుకు ఏపీ గవర్నమెంట్ ఎందుకు ఇవ్వట్లేదంటే సినిమా ఇండస్ట్రీ ఏమో హైదరాబాద్లో ఉంది, ఏపీలో సినిమా ఇండస్ట్రీ జనరల్ లేదు. ఈ రెండు రాష్ట్రాలకు తెలుగు రాష్ట్ర తెలుగు సినిమాలే అన్నీ. ఇప్పుడు అది ఇవ్వాలంటే ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చిన అవార్డులు ఇచ్చిన కదా, గద్దర్ అవార్డులు పెడితే ఇచ్చింది, అవి మరి అన్ని తెలుగు తెలుగు సినిమానే, సినిమా తెలుగు సినిమా. దీనికే మళ్ళీ అక్కడ గవర్నమెంట్ అవార్డులు వస్తే ఇవన్నీ తలకాయ నొప్పులు కొన్ని ఉంటాయి. దీని మీద బాగా స్టడీ చేసి కానీ ఇవ్వకూడదు జనరల్గా అయితే. సరే, ఈ తెలంగాణ గవర్నమెంట్ ఏంటి చొరవ చూపింది, ఇచ్చేసింది. ఏపీలో ఎఫ్డీసీ పదవి భర్తీ చేయాలి, ఇవ్వాలి, అది వేరే విషయం. ఇప్పుడు ఏంటంటే మనం తమిళనాడు గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఈ తమిళనాడులో ఈ రోజు వచ్చిన అవార్డులు ప్రధానంగా, ఎందుకంటే ఉప ముఖ్యమంత్రి Udhayanidhi Stalin ప్రదానం చేస్తాడంట పదమూడు తారీఖుని. స్టాలిన్ కూడా కాదు, వాళ్ళ అబ్బాయి, అతను సినిమా హీరోయే కాబట్టి రెడ్ జైంట్ సంస్థ నిర్మాణ సంస్థ ఉంది, సినిమాలు చేస్తున్నాడు, అతను ప్రదానం చేస్తాడట. సాధారణంగా ఈ ఇట్లాంటి అవార్డుల ఫంక్షన్ ముఖ్యమంత్రి రావాలి. మన రేవంత్ రెడ్డి గారు వచ్చారు కదా, Udhayanidhi Stalin రావటం ఏంటి?
అవును.
అది అది కరెక్ట్గా లేదు. ఒకటి రెండు వేల పదహారుకి ఉత్తమ చిత్రంగా మానగరం సినిమా, లోకేష్ కనకరాజ్ సినిమా ఇది.
ఓకే.
అప్పట్లో అతను మంచి హిట్ ఇవ్వడంతోనే అతని కెరీర్ అంత స్వింగ్లోకి వెళ్ళిపోయింది. సందీప్ కిషన్, రెజీనా కసాండ్రా, రెజీనా కసాండ్రా హీరోయిన్గా లోకేష్ కనకరాజ్ డైరెక్టర్ వచ్చిన సినిమా. దానికి ఫస్ట్ బహుమతి ఇచ్చారు, ఉత్తమ చిత్రంగా ఎంపికైంది. ద్వితీయ ఉత్తమ ద్వితీయ చిత్రంగానే పురియాత పుతిర్ అంట ఆ సినిమా. ఉత్తమ తృతీయ చిత్రంగా మా వీరటన్ కిట్టు, అలాగే ప్రత్యేక బహుమతి మా సంగడ, అలాగే మహిళా సాధికారత మీద ఉన్న ఉత్తమ చిత్రంగా అరువి అనే సినిమా. ఉత్తమ నటుడిగా విజయ్ సేతుపతికి ఇచ్చారు పురియాత పుతిర్
ఓకే.
అది. ఉత్తమ నటిగా కీర్తి సురేష్కి పాంబు సెట్లై అని ఆ సినిమా. ఉత్తమ దర్శకుడిగా మానగరం లోకేష్ కనకరాజుకి ఇచ్చారు.
ఓకే.
అలాగే ఉత్తమ సంగీత దర్శకుడిగా శ్యామ్ సిఎస్ పురియాత పుతిర్ అనే సినిమాకి. ఇక రెండు వేల పదిహేడుకి వచ్చేసరికి ఉత్తమ చిత్రంగా ఆరం అరం అనే సినిమా. ఉత్తమ నటుడు కార్తీ తీరన్ అధికారం ఒండ్రు సినిమా. ఉత్తమ నటుడిగా నయనతార అరం అనే సినిమాకి. ఉత్తమ దర్శకుడిగా పుష్కర్ గాయత్రి విక్రమ్ వేద సినిమాకి ఇచ్చారు. ఉత్తమ సంగీత దర్శకుడిగా హిప్ హాప్ తమిళ్ కావన్ అనే సినిమాకి. తర్వాత రెండు వేల పద్దెనిమిదికి వచ్చేసరికి ఉత్తమ చిత్రంగా పరియేరుం పెరుమాళ్ అంట. ఉత్తమ నటుడిగా ధనుష్ వడా చెన్నై అనే సినిమాకి.
ఓకే.
ఉత్తమ నటుడిగా జ్యోతిక చెక్క చివంత వానం అంటే సినిమా. ఉత్తమ దర్శకుడిగా మారి సెల్వరాజుకి అది పరియేరుం పెరుమాళ్ ఉత్తమ చిత్రం అనుకుంటే దానికి ఇచ్చారు. ఉత్తమ సంగీత దర్శకుడిగా సంతోష్ నారాయణకి వడా చెన్నైకి ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి ఉత్తమ చిత్రంగా అసురన్ అనే సినిమాకి ఇచ్చారు ధనుష్ది, అది మంచి హిట్ సినిమా. ఉత్తమ నటుడిగా ఆర్ పార్థిపన్కి ఒత్త సెరుపు సైజ్ సెవెన్ అనే సినిమా అది. ఉత్తమ నటుడిగా మంజు వారియర్కి అసురన్కి ఇచ్చారు. ఉత్తమ దర్శకుడిగా పార్థిపన్ ఒత్త సెరుపు సైజ్ సెవెన్ అనే సినిమాకి. ఉత్తమ సంగీత దర్శకుడు తమన్కి ఇచ్చారు మగముని అనే సినిమాకి. రెండు వేల ఇరవైకి విజేతలు ఎవరంటే ఉత్తమ చిత్రంగా కుజాంగళ్ అనే సినిమా, ఉత్తమ నటుడిగా సూర్య సూరరై పోట్రు, ఉత్తమ నటుడిగా అపర్ణ బాలమురళి అంటే సూర్యకి భార్యగా నటించింది సూరరై పోట్రే.
ఉత్తమ దర్శకురాలు సుధా కొంగర సురరై పోట్రు. అలాగే ఉత్తమ సంగీత దర్శకుడు జీవి ప్రకాష్ కుమార్కి ఇచ్చారు, అది సురరై పోట్రే. మరి ఈ సినిమా అంటే విమానాలకు సంబంధించిన సినిమా తెలిసిందే కాబట్టి ఈ సినిమాకి ఎన్ని అవార్డులు రావడం అనేది విశేషం రెండు వేల ఇరవైలో. ఎందుకంటే ఉత్తమ నటుడిగాను, ఉత్తమ నటిగాను, ఉత్తమ దర్శకురాలుగాను, ఉత్తమ సంగీత దర్శకుడిగా మొత్తం అవార్డులన్నీ సురరై పోట్రు సినిమాకి వచ్చినాయి. ఇక రెండు వేల ఇరవై ఒకటికి వచ్చేసరికి జై భీమ్ అనే సినిమా, అప్పట్లో పెద్ద హిట్ అయ్యే సినిమా ఇది, సూర్య నటించాడు. ఉత్తమ నటుడిగా ఆర్యకి ఇచ్చారు, సర్పట్టా పరంబావయ్య సర్పట్టా మూవీకి ఇచ్చారు. ఉత్తమ నటుడిగా లిజోమోల్ జోస్ జై భీమ్కి ఇచ్చారు. ఉత్తమ దర్శకుడిగా జ్ఞానవేలు జై భీమ్కి ఇచ్చారు. ఉత్తమ సంగీత దర్శకుడిగా సీన్ రోల్డన్ జై భీమ్కే ఇచ్చారు. అంటే జై భీమ్కే నాలుగు అవార్డులు వచ్చినాయి రెండు వేల ఇరవై ఒకటి. రెండు వేల ఇరవై రెండుకి వచ్చేసరికి ఉత్తమ చిత్రంగా గార్గీకి ఇచ్చారు. మనకి సాయి పల్లవి యాక్ట్ చేసింది కదా, ఉత్తమ నటుడిగా సాయి సాయి పల్లవికి ఇచ్చారు. మొత్తం ఉత్తమ నటుడిగా విక్రమ్ ప్రభుకి ఇచ్చారు. ఉత్తమ దర్శకుడిగా గౌతమ్ రామచంద్రన్కి ఇచ్చారు గార్గీకి. ఉత్తమ సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్కి ఇచ్చారు. పొన్నియిన్ సెల్వన్ పార్ట్ వన్కి ఇచ్చారు రెండు వేల ఇరవై రెండు. ఇలా మొత్తానికైతే ఈ రెండు వేల ఇరవై రెండు వరకు ఈ అవార్డులు అనేది చాలా కాలం తర్వాత తమిళనాడులో సినిమా ఇండస్ట్రీ కూడా కొద్ది కాళ్ళు వచ్చిందని చెప్పాల్సి వస్తుందండి.
అంటే ఇందులో ఒక ఆరు ఏండ్ల వరకు తీసిన సినిమాలు హీరోల హీరోయిన్ల వాటి వరకే అవార్డులు పెడుతున్నారు. మరి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ మూడేండ్లది
అవి మళ్ళీ ఒకేసారి ఇస్తారేమో, ఎందుకంటే ఇవన్నీ ఒకేసారి పెట్టేస్తున్నారు, ఖర్చు ఎందుకు అనుకుంటున్నారో మరి ఏంటి తెలియదు, పొదుపు చేద్దాం అనుకుంటున్నారేమో. ఏ సినిమాకైనా అప్పటికప్పుడు వస్తేనే బాగుంటుంది, ఉంటుంది అంతేగాని ఎప్పుడో అయిపోయినాయి పాత సినిమా ఎవరు గుర్తుంటాయి అసలు.
దానికి ఒక ఇదిగా ఉంటుంది. ఎప్పుడు ఆకలిస్తే అప్పుడే తినాలి కదా సార్. అదే కదా.
ఇప్పుడు సొరరై పోట్రు ఆ సినిమా హిట్ అయిన సినిమా వెంటనే వస్తే వాళ్ళకి ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు అవార్డు ఇస్తే చాలా బలం, అది టానిక్ లాగా పనిచేస్తారు వాళ్ళు. అంతేగాని అంత అయిపోయిందో సంతలాగా ఇప్పుడు అవార్డులు ఇవ్వటం అనేది అంత కరెక్ట్ కాదు. ఏదైనా ఒకవేళ పునరుద్ధరించినా కానీ మన నంది అవార్డులు కానీ లేకపోతే ఏదైనా కానీ పాత సినిమాలన్నీ పెట్టుకుంటే కష్టమైపోతుంది. లేదా వీళ్ళ తమిళనాడు వాళ్ళు ఇచ్చారు కదా అని చెప్పి మరి ఏపీ గవర్నమెంట్ కూడా అలా ప్లాన్ చేసి ఇవ్వచ్చామో చెప్పలేము. ఏదైనా ఇస్తే మంచిదే, అవార్డు వస్తే మంచిది.
సార్ ఇప్పుడు మీరు అవార్డ్స్ అంటున్నారు, వాళ్ళకి సినీ సెలబ్రిటీస్కి ఒక టానిక్ అని అంటున్నారు. మరి ఇప్పుడు మన పద్మభూషణ్ అవార్డ్స్ ఇచ్చేదాన్ని మనం మరి ఎలా చూడాలంటారు దాన్ని?
అవి సెంట్రల్ గవర్నమెంట్ పురస్కారాలు. అవి పద్మభూషణ్ కానీ, భారతరత్న కానీ, పద్మవిభూషణ్ కానీ ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే పురస్కారాలు.
ఓకే.
దానికి అది చాలా అత్యున్నతమైన పురస్కారాలుగా చెప్తూ ఉంటాం.
ఓకే. అంటే వాటిని ఏ రకంగా సెలెక్ట్ చేసుకుంటారు? అంటే ఈ పర్సన్కి ఇవ్వాలి అని మనం ఎలా సెలెక్ట్ చేసుకుంటాం?
అది జ్యూరీ ఉంటుంది దానికి చా అది ఆ విమర్శలు రావు.
ఓకే.
ఇప్పుడు కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే అవార్డుల పరంగా చాలా తక్కువ విమర్శలు వస్తాయి. అది చాలా అత్యున్నతమైన పురస్కారాలు. సెంట్రల్ జాతీయ ఉత్తమ చిత్రంగా పలానా సినిమాకి అవార్డు వచ్చిందంటే ఖచ్చితంగా ఈ సినిమా అర్హతే అర్హత ఉంది అని ఫీల్ అవుతాం మనం.
ఓకే. అంటే జనాలకు ఒక మెసేజ్ వెళ్ళడం దాన్ని చూస్తారా?
అది ఆ జనాలకు అందరూ యాక్సెప్టెన్సీ ఉన్న సినిమానికే వస్తుంది ఎక్కువ.
ఓకే.
ఇవన్నీ చూస్తారు. సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో జరిగేదన్నీ క్రాస్ చెకింగ్ అంతా ఉంటుంది జ్యూరీ పరంగా. కానీ ఇక్కడికి వచ్చేసరికి కొంత రాష్ట్ర స్థాయిలో జరిగే అవార్డుల్లో మాత్రం కొంత లోపభూయిష్టంగా ఉంటుంది.
ఓకే.
సిఫార్సులు, మనవాళ్ళు, మన వాళ్ళకు వడ్డించేవాడు మనవాడైతే ఇంకేముందండి, ఇలాంటివన్నీ కొంత ఇక్కడ ఉంటాయి.
ఓకే, సరే sir, thank you.
Thank you.
So మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Popcorn TV. Thank you.